गुरुर ब्रह्मा, गुरुर गुरु ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः गजानन पद्मार्कं गजानन महनिशं अनेकरं तं भक्तनाम एकदंतम उपासमहे శరీందు వికాసమందీవరలోచనాభిరామం అరవింద సమాన సుందర శ్యాం అరవిందరీ ము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఫదువ రాశి మకర రాశి ఈ మకర రాశి ఎట్లా ఉంది అంటే మకర రాశికి శని ఒకటి తప్పితే బూధుడు ఒకటి తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు ఈ మకర రాశికి మకర్ మకర రాశి నుంచి మరి శని తృతీయానికి వచ్చాడు మరి బాగున్నాడు శని ఒక్కడే బాగున్నాడు మిగతా ఐదో గ్రహ ఐదింట శుక్రుడు ఉన్నాడు శుక్రుడు బాగున్నాడు శుక్రుడు శని బుధుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి మరి తొమ్మిది గ్రహాల్లో మూడు గ్రహాలు బాగున్నాయి అందులో బాగుండే గ్రహాలు రాహువు కుజుడు కేతువు ముగ్గురు ముగ్గురే సామాన్యులు కాదు ఎటువంటి ద్రోహమైనా చేస్తారు జీవితంలో మర్చిపోలేనటువంటి కష్టాన్ని తెచ్చిపెడతాడు కాబట్టి మకర రాశికి ఏనాడు శని అయిపోయిందని తృప్తి పడవద్దు ఎందుకంటే రాబోయే గ్రహాలు దాదాపు కుజకేతువులు మరి జులై దాకా కూడా కుజకేతువులు కలిసి ఉంటారు ఈ కుజులు మారేంతవరకు కూడా చాలా ప్రమాదకరమైన టైము కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతక రీత్యా ఎట్లా ఉందో చూపించుకొని మీరు జాగ్రత్త పడటం చాలా మంచిది ఎందుకంటే చెడు రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి ఎట్లా ఉంటుందంటే వాటి దొంగతనం చేశాడండి మరి మూట తీసుకొని వస్తున్నాడు వెనకాడితే పోలీసులు పడ్డారు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు పరిగెత్తుకుంటూ వస్తే దానిలో వాడు స్నేహితుడు ఉంటున్నాడు పోతూ పోతే ఏం చేశాడు ఆ కా చేసుకొచ్చిన పెట్టె తీసుకొచ్చి ఎవరై ఇది పట్టుకోరా ఇప్పుడే వస్తాడని వాడు పక్కకు వెళ్ళిపోయినాడు వాడు బారిపోయినాడు పోలీసులు వచ్చేపటికల్లా వీడి చేతిలో పెట్ట ఉంది వీడు దొంగని ఎవిడెన్స్తో సహా దొరికావురా కా చేసుకొచ్చిన పెట్టె కూడా దొరికింది అని లోపలేసి వాడిని జైల్లో వేశారు కోర్టులో పడ్డది ఎన్నాడ ఇంటికి వస్తాడో తెలియదు ఏమన్నా చేశాడా వీడు గుడి దొంగతనం చేయడా దొంగతనం చేసిన వాడు ఒకడు మరి దొంగతనం నిర్చిన వాడిన వాడు ఇంకోడు కాబట్టి ఇట్లాంటి సమస్యల నుండి బయట పడాలి అంటే మకర రాశి వాడు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది స్వస్తి మార్చి నెల ముప్పై తారీఖు ఆరు గ్రహాలు చోటు చేయి షడ్గ్రహ కూటమి ఈ సంవత్సరం ఆరు గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో ఆరు గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి మరి అన్నీ దుర్మార్గపవే మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి మనకు నిన్నదాకా యుద్ధం పాకిస్తాన్తో ఏమిటా యుద్ధం మరి యాత్రల్లో మరి మరి హరిద్వార్ హృషికేశు తర్వాత గంగోత్రి యమునోత్రి మరి ఇతరుల చోటుకి వెళ్ళే అవసరం ఉంది అది చాలా విశేషమైన యాత్రలు జనం అక్కడికి పోతున్నారు కాబట్టి మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు అది ద్రోహం కాదా దానివల్ల ఇండియాలో ఫలంతోటి బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది వాళ్ళు నాశనం అయిపోవాలి మనం బాగుపడాలి ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాలు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపే భార్యను కొత్తగా పెళ్ళైన భార్య ఉంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు వచ్చేసి పో మీ ప్రధానమంత్రి అన్నారు మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు ఎంతో నష్టపడటం కాదు మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు అదే కాదు ఇజ్రాయెల్ ఇటు వచ్చేపటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది మరి మరి ఎక్కువ చోట కర్ణ మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది విపరీతమైన ఖర్చు ఈ ఖర్చు వల్ల ఏంది ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి ఆ వచ్చే బాగిపోతుంది మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఇది అంతర్యుద్ధము ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకే పడటం లేదు ఇదివరకేంది అధికార పార్టీకి ప్రతిపక్షానికి వినోదం మరి అధికార పార్టీలోనే తేడాలు ప్రతిపక్షంతో ఇంకా తేడాలు ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయడానికి పరిపాలన చేసే వాళ్ళకే ఇబ్బందిగా ఉంది ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి డబ్బులు కాకపోతే ఆదా ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం ముందు అది మారాలి అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఏం చేయాలి ఎవరు చెబుతున్నా మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నామని తృప్తిపడితే నమ్ము జాగ్రత్తగానే ఉంటాం మంచిగానే ఉంటాం మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాము కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టదు వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదామనుకోవాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి ఒకటే చెబుతున్న తగాదాలు ఎందుకు వస్తాయి రెండు చేతులు ఇట్లా ఒక శబ్దం వస్తుంది ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు కుటుంబంలోనే సరే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెడితే పోట్లాడుతోంటే ఆగిపోతుంది ఒకళ్ళు కొట్టారనుకోండి అవతల వాళ్ళు నలుగురించి మనల్ని కొడతారు అక్కడదా తెచ్చుకోవడం తప్పు కదా ఇప్పుడు జరుగుతున్నది అది ప్రతి ఇంట్లో ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు మరి మరి ఉక్రెయిన్ మరి ఇతర దేశాలు ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మాంతో బతి బతికేది హిందువు హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందుగా పెట్టేవాడు హిందూ మరి హిందూ దేశంలో వాళ్ళే కానీ చాలామందికి ఉపయోగించారు అట్లాగే మంచి ఎక్కడికి పోదు మంచి మరి చాలా గొప్పది ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది ఎందుకంటే మన హిందూ ధర్మంలో వాళ్ళు చెప్పారు ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్షిస్తుంది తర్వాత ధర్మం రక్షత రక్షిత ధర్మస్య జోస్తూ ధర్మం ఎప్పుడు జయిస్తుంది అధర్మస్య నాశోస్తూ ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు ప్రాణిషు సద్భావనాస్తు మంచివాడికి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణ వస్తువు విశ్వం మొత్తం బాగుంటుంది కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఇది వేదమంత్రం ఈ వేదమంత్రం ధర్మశ్చర్య చేస్తూ అధర్మశనాశూ ప్రాణ సద్భావనస్తు విశ్వస్య కళ్యాణం వస్తు ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే అపసభజమైన దుర్మార్గమైన పనులు చేయడానికి ఇష్టపడరు ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళిద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి స్వస్తి